హిందువులన్న ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా కానీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు కన్ఫామ్గా. చాలామందికి ఆయన కులదైవం వెంకటేశ్వర స్వామి అంటే భయం ఉంటుంది, భక్తి ఉంటుంది. ఆయన మీద రాజకీయాలు కానీ ఆయన మీద దుష్ప్రచారం కానీ ఎవరూ చేయరు, ఆ ధైర్యంగా చేయలేరు. Because Venkateswara స్వామి కలియుగ దేవుడు, ఆయన ఆగ్రహం తెలుసు, ఆయన ఎలా ఉంటాడని మన పురాణాల్లో ఆయన గురించి చదువుతున్న ప్రతి ఒక్కరికి ఆయన గురించి అది తెలుసు. కానీ గత కొన్ని రోజుల నుంచి ఆయన మీద రాజకీయంగా మాట్లాడటం బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టడానికి వెంకటేశ్వర స్వామి వారిని తీసుకొచ్చి రాజకీయం చేయాలనుకోవటం, మాట్లాడాల్సిన బాధ్యత కొన్నిసార్లు మన మీద ఉంటుంది కాబట్టి మాట్లాడటం తప్పితే, బహుశా నాకు ఇష్టం లేని టాపిక్లు ఈ వెంకటేశ్వర స్వామి గురించి లేకపోతే టీటీడీ వాళ్ళ గురించి మాట్లాడటం. కొన్ని యాక్సిడెంట్లుగా జరిగిన రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టారు గతంలో. కర్మ ఏంటంటే ప్రజెంట్ అవి మారుస్తాము, అవి ఏం జరగకుండా ఉండాలి, అవి ఎట్టుండాలి ఎట్టుండాలి ప్రక్షాళన చేసేస్తానని బిఆర్ నాయుడు గారు వచ్చారు, టీటీడీ చైర్మన్. ఇటు జేబులో ఇటు కొట్టి మరీ చూపించాడు ఆయన, నా దగ్గర మార్పు అయిద్ది ఇది అని. ఈయన వచ్చాక ఏంటంటే చరిత్రలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో జరిగే ఘటనలని ఈయన హయాంలో జరుగుతున్నాయి. ఆరుగురు చనిపోయారు తొక్కిసలాటకుండా. లడ్డు కౌంటర్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒక్కసారిగా మంటలు వ్యాపించడం, ఘాట్ రోడ్డు దగ్గర కొండ చర్యలు అవన్నీ తగిలేసి ఒక పది మంది గాయాలు అవ్వటం, ఏదైతే ఆర్టీసీ బస్సు. తర్వాత అంబులెన్స్ వెళ్తుంటే ఇద్దరు గుద్దుకొని ఇద్దరు చనిపోవడం. లేటెస్ట్గా ఈరోజు అతి దారుణం, ఒక రకంగా దర్శనం కోసం మూడు వందల రూపాయల టికెట్లు కొనుక్కొని వాళ్ళు ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చి దర్శనానికి వెళ్ళే వాళ్ళు నకిలీ టికెట్లు చేసి మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు అమ్ముకొని దర్శనానికి ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు పంపిస్తూ ఉన్నారంట. వాళ్ళిద్దరిలో ఇద్దరు సెక్యూరిటీ సిబ్బందిని, ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగిని ఈరోజు అరెస్ట్ చేశారు తిరుపతిలో నకిలీ టికెట్లు కలకం అని చెప్పి. అదైన కాసేపటికే తిరుపతిలో ఇంకో విషయాలు, ఆర్టీసీ బస్టాండ్ వసతి సముదాయం పై నుంచి బాలుడి మృతి, రెండో అంతస్తు పై నుంచి పడి రెండేళ్ల బాలుడి మృతి. ఇది యాక్సిడెంట్లుగా జరిగింది కాబట్టి ఇది నేను టీటీడీ వాళ్ళకి ఆపాదించను. కాకపోతే కొంత సెక్యూరిటీ, కొంత ఏదైనా అవగాహన కల్పించే ప్రోగ్రామ్స్ లేకపోతే బోర్డ్స్ కానీ ఇలాంటివి ఏం పెట్టండి. Because ఇక్కడ డేంజర్ జోన్, ఇక్కడ ఎట్లాంటివి అయినా పెట్టుకోండి. ఇది యాక్సిడెంట్లుగా జరిగింది కాబట్టి మనం దాని గురించి మాట్లాడలేం, దాని గురించి ప్రస్తావించలేం. మనం రాజకీయం చేయాలనుకోవడం దేవుడి మీద అయితే నాకు అంత నేను మాట్లాడలేను, అంత నేను డెప్త్కి వెళ్ళలేను. కాకపోతే ఇక్కడ నేను మాట్లాడేది ఒకటే, బిఆర్ నాయుడు గారు వచ్చి మూడు నెలలు అవుతుంది, ఆయన సాధించిన విజయాలు ఏంటి? ఇంకో మూడు నెలలు తీసుకోండి, మీరేం మార్చారు? అన్యమత ప్ర ప్రచారం చేసేవాళ్ళు ఈ మధ్య వీడియోలు కొన్ని వైరల్ అయినాయి, ఏం చేశారు? తిరుపతిలో ఎటువంటి ఘటనలు జరుగుతున్నాయి, ఏం చేశారు?
మీరు వచ్చాక ఏం మారిందని ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉంటారు. చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. రాజకీయంగా విమర్శలు అనేవి చేయకపోయినా దేవుడి అభి ఆ దేవుణ్ణి పూజించే వ్యక్తులుగా, ఆరాధించే వ్యక్తులుగా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అయితే మా మీద ఉంటుంది. గతంలో మీరు జరగనే చెప్పారు, దుష్ప్రచారానికి వాడుకున్నారు రాజకీయంగా. నాకు తెలిసి మేమైతే దుష్ప్రచారానికి ఈటికి ఈటికి వాడుకోం, కానీ కానీ వాస్తవాలు అయితే మాత్రం మీరు చెప్తే మీరు చేసింది మాత్రం ఖచ్చితంగా అంగీకరిస్తాం, చెప్తాం కూడా ఇట్లా జరిగింది ఐదని. మళ్ళీ ఎందుకు చేయలేదని కూడా గట్టిగా అంతే బలంగా క్వశ్చన్ చేస్తాం. ఇది దేవుడికి సంబంధించిన అంశం కాబట్టి మీలాగా మేము దుష్ప్రచారం చేసే అలవాట్లు మాకు లేవు, అబద్ధపు మాటలు అసలు చెప్పను కూడా, చెప్పే అలవాట్లు మాకు లేవు. హండ్రెడ్ పర్సెంట్ ఇది.